కరీంనగర్ జిల్లా మే ఆరవ తేదీ మంగళవారం రోజున మల్కాపూర్ మండలం బద్దిపల్లి గ్రామంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు పంటపైన రైతులకు అవగాహన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మరియు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కలిసి నిర్వహించారు. రైతులు మాట్లాడుతూ తన చేదు అనుభవాలను కలెక్టర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులతో పంచుకున్నారు. తదుపరి జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
డిఏఓ గారు ఇది అయిపోయి
నలభై రెండు రెండు వందల గ్రాములు.
నలభై రెండు రెండు వందల గ్రాములు కట్ చేస్తున్నారు అంటున్నారు. మేము ఖచ్చితంగా దానికి కనుక్కుంటాము, చర్యలు తీసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే బ్యాగ్ వెయిట్ ఒక ఏడు వందల యాభై గ్రామ్స్ ఎనిమిది వందల వరకు ఉంటుంది. సో నలభై ఒక
ఐకేపీ సెంటర్లో నలభై రెండు కిలోల.
నమస్కారాలు. మేము ఈ వానాకాలం పంట వేసుకోవడానికి ముందస్తుగా ఈ రైతు ముంగిట శాస్త్రవేత్తల గురించి శాస్త్రవేత్తల్లో మాకు తెలియని విషయాలను తెలుసుకోవడానికి అవకాశం కల్పించినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము పంట నష్టపోకుండా రైతు లాభపడడానికి ఎలాంటి ఉపయోగాలు ఉంటే, ఎలా ఎలా చేసుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని ఈ శాస్త్రవేత్తల వల్ల మేము తెలుసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మేము ఎక్కువ.
నేరేడు, పనసకాయ, మునగ, ముఖ్యంగా మునగ ఇట్లా పడేస్తే అట్లా వస్తుంది. ప్రతి పొలం చుట్టూ అంతా మునగ ఉండాలి. దాని నుంచి కూడా మీకు లాభం వస్తుంది. దాని నుంచి కూడా మీరు దానికి అమ్మొచ్చు. ఇది సూపర్ ఫుడ్. చాలా మంది మహిళలకి ఈరోజు రక్తహీనత ఉంది, కానీ మునగ తినరు. సాంబార్లో మునగ పెట్టి ఆ మునగని పక్కనే పెట్టి, ఆమో ఇది తినడం కష్టం కదా కదా మింగాలంటే కష్టం కదా, కొంత కష్టం చేయాలని పక్కనే పెడతారు. కానీ మునగ వల్ల చాలా లాభం ఉంటుంది. దయచేసి మీరు ఇలాంటి చెట్టులు వేసుకుంటే మీకు నష్టం కూడా జరగవు, లాభమే జరుగుతుంది. ఏదైనా మనము వేరే జీవాలతో బతుకుంటే మా ఒక్కవేళ నష్టం జరిగినా కూడా పిచ్చుక మనకి ఎంత నష్టం చేస్తుంది, ఇంత అంతే జరుగుతుంది. లాభం ఎంత చేస్తుంది, ఎంతో. సో కాబట్టి దయచేసి అందరూ గమనించాలి, చెట్టులు నాట్ నాటిస్తారా కాదా అది తర్వాత విషయం, కానీ అట్లీస్ట్ ఈ ఎండాకాలంలో మీరు అగ్గిపెట్టి చెట్టును చంపకూడదు అని నా విజ్ఞప్తి. సో ఎంత మంచి సమావేశం ఏర్పాటు చేసి మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అధికారులందరికీ, సైంటిస్టులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.